వాగ్దాన సందేశం యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనం. ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వెలుగు చీకటిలో ప్రకాశిస్తున్నది కానీ చీకటి వెలుగును గ్రహించట్లేదు. దేవుని స్తోత్రం. దేవుడు లోకానికి వెలుగై ఉన్నాడు కానీ కొంతమంది తెలుసుకోలేకపోతున్నారు. దేవుని శక్తిని గ్రహించలేకపోతున్నారు. దేవుని శక్తిని ఆశ్రయించలేకపోతున్నారు. దేవుని బిడ్డలారా, ఆ వెలుగు లోకములో ప్రకాశిస్తుంది. ఆమేన్. ఆ వెలుగు వాక్యము, వాక్యము దేవుడు. దేవునికి స్తోత్రం. ప్రభువుని ఎందరు అంగీకరిస్తారో వారందరూ దేవుని పిల్లలు అవుతారు. దేవునికి స్తోత్రం. ఆయన ఆశీర్వదించుటకు ఇష్టపడుచున్నాడు. ఆయన దీవించుటకు ఇష్టపడుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆయన లోకానికి వెలుగు గనక ఆయన నిన్ను దీవించాలని, నిన్ను ఆశీర్వదించాలని, నీడలో కృప చూపాలని దేవుని యొక్క ప్రణాళిక. ఆయన నీ జీవితంలో ఈరోజు అద్భుతం చేస్తున్నాడు, ఆశ్చర్యం చేస్తున్నాడు. దేవునికి నువ్వు గ్రహిస్తే ఆశీర్వదించబడతావు. ఆ వెలుగును స్వీకరిస్తే నువ్వు దీవించబడతావు. వెలుగును స్వీకరిస్తే నీకు స్వస్థత కలుగుతుంది. ఆమేన్. ఆయన వాక్యమును ఎవరైతే స్వీకరిస్తారో, ఆయన ధర్మశాస్త్రం దివారాత్రం ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ యోర నాటబడినది, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అలాగనే ఉండాలంటే వాక్యం చదువు, వెలుగును గ్రహించు, క్రీస్తును ప్రకటించు, క్రీస్తును కలిగి జీవించు. ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. దయచేసి జయమనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వంద రోజులు ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. అక్టోబర్ ఎనిమిదో తారీఖు చివరి రోజు రండి, ధర్మారం ప్రత్యేక మీటింగ్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. లైవ్ ప్రోగ్రాం ప్రతి ఉదయం ఐదు గంటలకు, సాయంత్రం ఆరు గంటల, రాత్రి పది గంటలకు వస్తుంది. యూట్యూబ్లో చూడండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you. Amen.